Friends, welcome back to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏంటంటే తక్కువ పెట్టుబడితో ప్రారంభించే ఒక మంచి వ్యాపారం కోల్డ్ ప్రెస్ ఆయిల్ బిజినెస్ గురించి. ఇది ఒక చిన్న స్థాయి నుంచి మొదలుపెట్టి పెద్ద స్థాయికి తీసుకువెళ్ళగలిగే వ్యాపారం. ఆరోగ్యంపై ప్రజల్లో అవగాహన పెరుగుతుండడంతో సహజమైన కలపలు లేని స్వచ్ఛమైన నూనెలకు డిమాండ్ రోజు రోజుకు పెరుగుతోంది. ఇలాంటి సమయంలో కోల్డ్ ప్రెస్ ఆయిల్ వ్యాపారం అనేది ఒక మంచి అవకాశం. ఇప్పుడు చాలామంది పారంపరికంగా వాడే వంట నూనెలకు బదులుగా కోల్డ్ ప్రెస్ ఆయిల్ వైపు మొగ్గు చూపుతున్నారు. కారణం ఏంటంటే ఇది వేడి లేకుండా నెమ్మదిగా నూనెను తీయడం వల్ల ఇందులో ఉండే పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఈ నూనెలు ఆరోగ్యానికి మంచివిగా భావించబడుతున్నాయి. ముఖ్యంగా చెరకు, నువ్వులు, ఆవాలు, పల్లీలు వంటి విత్తనాల నుంచి తీసే నూనెకు గిరాకీ ఎక్కువగా ఉంటుంది. కోల్డ్ ప్రెస్ ఆయిల్ యంత్రాలు ఇప్పుడు మార్కెట్లో చాలా తక్కువ ధరకే లభిస్తూ ఉన్నాయి. 50,000 నుంచి 1,50,000 మధ్య సరళమైన మినీ ఆయిల్ మిల్స్ దొరుకుతూ ఉన్నాయి. ఇవి చిన్న స్థాయిలో ఇంట్లోనే కూడా అమర్చుకునేలా ఉంటాయి. చాలా వరకు యంత్రాలు ఒక గంటలో 4 నుంచి 6 లీటర్ల వరకు నూనెను తయారు చేయగలవు. రా మెటీరియల్గా వాడే విత్తనాలు స్థానిక మార్కెట్లో సులభంగా లభించేవే కావడం ఒక పెద్ద అద్భుతం. ఒకసారి మిషన్ పెట్టుకున్న తర్వాత మీరు రోజుకు ఎంత విత్తనాలు ప్రాసెస్ చేస్తారో అనే దానిపై ఆధారపడి మీ ఆదాయం పెరుగుతుంది. ఎక్కువ స్థలం అవసరం లేదు. ఒక చిన్న గది, శుభ్రంగా ఉండే ప్రదేశం ఉంటే సరిపోతుంది. ప్యాకింగ్ కోసం చిన్న చిన్న ప్లాస్టిక్ బాటిల్స్, లేబుల్స్ అవసరం. ఇవన్నీ చౌకగా లభించవచ్చు. మీరు నూనెను నేరుగా కస్టమర్కి అమ్మవచ్చు లేదా స్థానిక షాపుల్లో పెట్టచ్చు. అలాగే ఇంటర్నెట్ ద్వారా ఆన్లైన్ మార్కెటింగ్ చేస్తే మరిన్ని కస్టమర్లు చేరే అవకాశం ఉంటుంది. ఇప్పుడు లాభాల విషయానికి వస్తే ఇది చాలా ఆశాజనకంగా ఉంటుంది. ఉదాహరణకు ఒక కిలో నువ్వుల ధర 100 రూపాయల వరకు ఉంటుంది. ఈ విత్తనాల నుంచి సుమారు 400 ml నుంచి 500 ml వరకు నూనె ఉంటుంది. ఆ నూనెను మీరు మార్కెట్లో కనీసం 200 నుంచి 250 రూపాయల వరకు అమ్మగలరు. అంటే ఒక కిలో విత్తనాలతో మీరు దాదాపు 100 రూపాయల వరకు లాభాన్ని పొందగలుగుతారు. అలాగే నూనె తీయబడి మిగిలిన పొడి పదార్థాన్ని పశువుల ఆహారంగా అమ్మితే అదనంగా 10 నుంచి 20 రూపాయల వరకు ఉంటుంది. అంటే మొత్తం మీద ఒక్క కిలో విత్తనంతో 110 వరకు లాభం పొందే అవకాశాలే ఉంటాయి. 20 నుంచి 30 కిలోల వరకు విత్తనాలను ప్రాసెస్ చేయగలిగితే రోజువారీ లాభం 2000 నుంచి 3000 వరకు ఉండే అవకాశం ఉంటుంది. నెలకు చూస్తే 60,000 నుంచి 90,000 వరకు నికర ఆదాయం పొందే అవకాశాలే ఉన్నాయి. దీంతో పాటు వ్యయమయ్యే విద్యుత్, ప్యాకింగ్, ట్రాన్స్పోర్ట్ ఖర్చులు తీసేసిన తర్వాత కూడా మీరు నెలకు కనీసం 40,000కు పైగా ఆదాయాన్ని పొందొచ్చు. ఈ బిజినెస్లో మొదట్లో సరిగా కస్టమర్ నెట్వర్క్ తయారు చేసుకుంటే తర్వాత మంచి ఆదాయం ఉంటుంది. కొంతమంది పెద్ద సూపర్ మార్కెట్లతో లేదా ఆరోగ్య ఆహార దుకాణాలతో కూడా ఒప్పందాలు చేసుకోవచ్చు. ఈ వ్యాపారంలో ముఖ్యం నాణ్యత. మీరు శుభ్రతగా, నమ్మకంగా నూనె తయారు చేసే కస్టమర్ ఆదరణ పొందగలుగుతారు. ఈ బిజినెస్ మొదలు పెట్టడానికి కొన్ని ప్రాథమిక అనుమతులు అవసరం. ముఖ్యంగా ఫుడ్ లైసెన్స్ FSSAI తీసుకోవాలి. ఇది ఇప్పుడు ఆన్లైన్లో సులభంగా దరఖాస్తు చేయొచ్చు. బిజినెస్ పేరుతో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి చిన్న వ్యాపారంగా రిజిస్టర్ చేసుకోవాలి. ఇవన్నీ సరళంగా చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.